అందరికీ నమస్కారం. మన దేశంలో అన్నింటికన్నా పెద్ద కోర్టు అదే సుప్రీంకోర్టు. దానికి ప్రతిరోజు వేలల్లో కేసులు వస్తాయి. మరి ఇంత బిజీగా ఉండే సిస్టంలో పనులన్నీ ఒక ఆర్డర్ ప్రకారం ఎలా జరుగుతాయి? అంత కన్ఫ్యూజన్ లేకుండా ఎలా మేనేజ్ చేస్తారు? దాని వెనక ఉన్నది ఒకే ఒక్క ఆర్టికల్, అదే ఆర్టికల్ వన్ ఫార్టీ ఫైవ్. ఈ రోజు మనం ఆ పవర్ఫుల్ రూల్ బుక్ గురించే మాట్లాడుకోబోతున్నాం. అవును, ఈ ప్రశ్నలు వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ మన న్యాయ వ్యవస్థ మొత్తం నడిచేదే వీటిమీదే. అసలు సుప్రీంకోర్టులో జడ్జిలు ఎలా కూర్చోవాలి, ఒక కేసును ఎంతమంది వినాలి, ఇలాంటి రూల్సే లేకపోతే ప్రతిరోజు గందరగోళమే. అదృష్టవశాత్తు ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం మన రాజ్యాంగంలోనే ఉంది. మరి ఈ ప్రశ్నలన్నింటికీ మన రాజ్యాంగం ఇచ్చే ఒకే ఒక్క పవర్ఫుల్ ఆన్సర్ ఏంటంటే ఆర్టికల్ వన్ ఫార్టీ ఫైవ్. ఇది సుప్రీంకోర్టు చేతికిచ్చిన ఒక మాస్టర్ కీ లాంటిదన్నమాట. తన రూల్స్ తానే రాసుకునే అధికారం. సరే, మనం మొదటి సెక్షన్లోకి వెళదాం. సుప్రీంకోర్టు తన రూల్స్. అసలు ఈ రూల్స్ ఎందుకు కావాలి, వాటిలో ఏముంటుందో ఇప్పుడు చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే ఆర్టికల్ వన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం సుప్రీంకోర్టు తన పనికోసం స్వంతంగా రూల్స్ తయారు చేసుకోవచ్చు. అయితే ఇది అన్లిమిటెడ్ పవర్ కాదు. ఆ రూల్స్కి మన రాష్ట్రపతి ఆమోదం ఖచ్చితంగా ఉండాలి. చూసారా, ఇక్కడ కోర్టుకి స్వేచ్ఛ ఉంది, అదే సమయంలో జవాబుదారీతనం కూడా ఉంది. ఎంత మంచి బ్యాలెన్స్ కదా! మరి ఈ రూల్స్ ఎలా అమల్లోకొస్తాయి? ప్రాసెస్ చాలా సింపుల్. ఫస్ట్ సుప్రీంకోర్టు తన అవసరాలకు తగ్గట్టుగా రూల్స్ డ్రాఫ్ట్ చేస్తుంది. తర్వాత వాటిని ఆమోదం కోసం రాష్ట్రపతికి పంపుతుంది. రాష్ట్రపతి ఓకే అన్న వెంటనే అవి మన దేశ అత్యున్నత న్యాయస్థానం యొక్క అఫీషియల్ రూల్స్ అయిపోతాయి. అసలు ఈ రూల్స్లో ఏమేముంటాయి? వాటి రేంజ్ చాలా పెద్దది. ఒక కేసును ఎంతమంది జడ్జులు వినాలి అనే దగ్గర్నుంచి ఎలాంటి డాక్యుమెంట్స్ ఫైల్ చేయాలి, లాయర్లకి ఎలాంటి రూల్స్ ఉండాలి, ఇలా ప్రతి చిన్న విషయాన్ని ఈ రూల్సే డిసైడ్ చేస్తాయి. ఇవి లేకపోతే కోర్టు పనిచేయడమే కష్టం. ఓకే, ఇప్పటిదాకా రూల్స్ గురించి చూసాం. కానీ అసలు ఈ ఆర్టికల్ ఎందుకు, ఈ పవర్ కోర్టుకే ఎందుకిచ్చారు, దాని వెనకున్న లాజిక్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటి చాలా ముఖ్యమైన కారణం ఫ్లెక్సిబిలిటీ. సమాజం ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది కదా, దాంతోపాటు కేసుల తీరు కూడా మారుతుంది. ఇప్పుడు ప్రతి చిన్న మార్పు కోసం పార్లమెంట్లో రాజ్యాంగాన్ని సవరించాలంటే అది అయ్యే పనేనా? అస్సలు కాదు. అందుకే ఈ ఆర్టికల్ వన్ ఫార్టీ ఫైవ్ కోర్టుకు ఆ ఫ్లెక్సిబిలిటీ ఇస్తుంది. టైంకి తగ్గట్టు తనని తాను మార్చుకోవడానికి హెల్ప్ చేస్తుంది. రెండవది జ్యుడిషియల్ డిసిప్లిన్. దేశంలోనే హయ్యెస్ట్ కోర్టులో ఒక ఆర్డర్, ఒక పద్ధతి లేకపోతే ఏమవుతుంది? అంతా గందరగోళమే, కరెక్ట్? ఎవరు ఏ కేసు వినాలి, ఎలా వినాలి అనేదానిపై ఒక క్లారిటీ ఉండటానికి ఈ రూల్స్ చాలా అవసరం.
ఇక మూడోది, ఇది చాలా చాలా కీలకమైనది, జ్యుడీషియరీ ఇండిపెండెన్స్, అంటే న్యాయ వ్యవస్థ స్వాతంత్ర్యం. బయట నుంచి ప్రభుత్వం లాంటివి వచ్చి ఏ ఈ కేసుని ఇలాగే విచారించండి అని చెప్పకుండా ఈ ఆర్టికల్ ఒక కవచంలా కాపాడుతుంది. అప్పుడే కదా న్యాయ వ్యవస్థ నిజాయితీగా, ఫ్రీగా పనిచేయగలదు. సరే, ఇప్పుడు దాకా థియరీ మాట్లాడాం. ఇప్పుడు ప్రాక్టికల్గా ఒక ఎగ్జాంపుల్తో ఈ రూల్స్ ఎంత పవర్ఫుల్లో చూద్దాం. ఈ స్లైడ్లో కనిపిస్తున్నది ఒకే ఒక నంబర్, ఐదు. ఏంటి number speciality? Article one forty five కింద ఉన్న ఒక చాలా ఇంపార్టెంట్ రూల్కి ఇది గుండెకాయ లాంటిది. ఏంటో చూద్దామా? ఆ నంబర్ ఫైవ్ వెనకున్న అసలు కథ ఇదే. రాజ్యాంగానికి సంబంధించిన చాలా సీరియస్, లోతైన ప్రశ్నలొచ్చినప్పుడు, అంటే రాజ్యాంగాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయంలో పెద్ద డౌట్ వచ్చినప్పుడు, ఆ కేసును ఒకరో ఇద్దరో జడ్జిలు వినడానికి వీల్లేదు. ఖచ్చితంగా కనీసం ఐదుగురు జడ్జిల బెంచ్ వినాలి. దీన్నే మనం కాన్స్టిట్యూషన్ బెంచ్ లేదా రాజ్యాంగ ధర్మాసనం అంటాం. ఈ తేడా చూడండి, ఎంత క్లియర్గా ఉందో. లెఫ్ట్ సైడ్ చూడండి, ఒక మామూలు బెయిల్ కేస్, దీన్ని సింగిల్ జడ్జ్ కూడా హ్యాండిల్ చేయొచ్చు. కానీ రైట్ సైడ్ చూడండి, రాజ్యాంగం యొక్క మూల సూత్రాల గురించే ప్రశ్న వచ్చినప్పుడు అప్పుడు సీన్ మొత్తం మారిపోతుంది. ఖచ్చితంగా ఐదుగురు జడ్జులు కావాలి. అంటే కేస్ ఎంత ఇంపార్టెంట్ అయితే కోర్టు అంత సీరియస్గా తీసుకుంటుందన్నమాట. అయితే ఇక్కడొక చాలా ముఖ్యమైన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ఆర్టికల్ వన్ ఫార్టీ ఫైవ్కి కొన్ని లిమిట్స్ ఉన్నాయి. ఇదేం చేస్తోందో ఏం చేయదో క్లియర్గా చూద్దాం. ఇది కోర్ట్ ప్రొసీజర్ని సెట్ చేస్తుంది, అంతే. అంతేకాని కొత్త చట్టాలు రాయదు, అది పార్లమెంట్ పని. అలాగే సుప్రీంకోర్టు పెట్టే ఏ రూల్ కూడా రాజ్యాంగానికి విరుద్ధంగా ఉండకూడదు. అదే ఫైనల్. ఆర్టికల్ వన్ ఫార్టీ ఫైవ్ని ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే దాన్ని ఆర్టికల్ వన్ ఫార్టీ ఫోర్ పక్కన పెట్టి చూడాలి. సింపుల్గా చెప్పాలంటే ఆర్టికల్ వన్ ఫార్టీ ఫైవ్ ఒక రూల్ బుక్, అంటే పని ఎలా చెయ్యాలో చెబుతుంది. అదే ఆర్టికల్ వన్ ఫార్టీ ఫోర్ ఒక కమాండ్ లాంటిది, అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అందరూ తప్పకుండా పాటించాలని చెబుతుంది. ఒకటి హౌ, ఇంకొకటి మస్ట్. సరే, ఇక ఫైనల్గా ఈ మొత్తం డిస్కషన్ నుంచి మనం నేర్చుకోవాల్సిన అసలు విషయమేంటి? ఈ ఒక్క మాటలో మొత్తం సారాంశం ఉంది. సుప్రీంకోర్టుకి చాలా పవరుంది, నిజమే. కానీ ఆ పవర్ ఒక పద్ధతి ప్రకారం, ఒక ఆర్డర్లో వెళ్ళాలి, అడ్డదిడ్డంగా వెళ్ళకూడదు. ఆ ఆర్డర్ని, ఆ పద్ధతిని ఇచ్చేదే ఆర్టికల్ వన్ ఫార్టీ ఫైవ్. అదన్మాట సంగతి. మరి ఈ విశ్లేషణను ఒక ఇంట్రెస్టింగ్ ప్రశ్నతో ముగిద్దాం. ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ సుప్రీంకోర్టుకు తన రూల్స్ తానే రాసుకునే ఈ పవర్ లేకపోతే ఏమయ్యేది? దేశంలో న్యాయం అందించే స్పీడ్ పైన, క్వాలిటీ పైన దాని ప్రభావం ఎలా ఉండేది? దీని గురించి ఆలోచించండి. మరో ఆసక్తికరమైన అంశాన్ని సులభంగా వివరిస్తూ త్వరలోనే మళ్ళీ కలుద్దాం.